WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కామాఖ్య అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఎలాంటి కోరికన్నా సిద్ధిస్తుంది అంటారు.
అవునా,
అమ్మవారి గురించి చెప్పండి. మీరు కూడా రేపు కామాఖ్య వెళ్ళబోతున్నారు కాబట్టి అడుగుతున్నాను గురుగారు, అమ్మవారి గురించి.
తప్పనిసరిగా నాన్న.
అమ్మవారిని ఎలా ప్రార్థిస్తే మనకి కోరికలన్నీ కూడా తీరుతాయి?
నా మనకి దక్షయజ్ఞం అసలు కథ అంతా అక్కడే స్టార్ట్ అవుతుంది, ప్రారంభం అవుతుంది. దక్షయజ్ఞానికి దక్షుడు ఈశ్వరుని పిలవడు. అంటే ఈయనకి ఇష్టం లేనటువంటి వివాహం చేసుకుంది దాక్షాయిని, ఆయన కూతురు, దక్షుడు కూతురు పార్వతీ అమ్మవారు ఈశ్వరుని వివాహం చేసుకుంటుంది. ఆయనకి ఇష్టం లేదు. ఎక్కడో మంచు కొండల్లో ఉంటాడు, శ్మశానాల్లో ఉంటాడు, బూడిద పూసుకుంటాడు, రుద్రాక్షలు వేసుకుంటాడు, పామును చుట్టుకుంటాడు, కపాలాలను మెడ వేసుకుంటాడు, పులి చర్మాన్ని వస్త్రంగా కట్టుకుంటాడు అని చెప్పి ఒక హేళన భావంతో ఉండేవాడు. అలాగే దక్షయజ్ఞానికి శివుని పిలిచి అవమానిస్తాడు, మొత్తం ఘోర అవమానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో పార్వతీ అమ్మవారు మా నాన్నగారితో యాగం చేస్తున్నారు కాబట్టి నేను వెళ్తాను అంటుంది. వద్దు, వెళ్ళవద్దు అని చెప్పి వారిస్తాడు ఈశ్వరుడు. అయినా సరే పుట్టింటి మీద వాత్సల్యంతో అమ్మవారు దక్షయజ్ఞానికి వెళ్తుంది. అక్కడ అమ్మవారిని విపరీతమైనటువంటి అవమానం జరిగినటువంటి సమయంలో అమ్మవారు ఆ అగ్నిగుండంలోకి దూకేస్తుంది. ఆ దూకి కాలిపోయినటువంటి సతీదేవి యొక్క శరీరాన్ని భుజం మీద వేసుకొని ఈశ్వరుడు తాండవం చేస్తే మొత్తం అంటే ఆ తాండవం చేస్తున్నటువంటి సమయంలో తట్టుకోలేనంత ఉగ్ర తాండవం చేస్తున్నట్ట. అది చూస్తున్నంత అంటే దేవుళ్ళు కూడా భీకరం భయంకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోయేటువంటి స్థితికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మొత్తం ముక్కలు అమ్మవారి శరీరాన్ని ముక్కలుగా చేస్తే నూట ఎనిమిది శరీర భాగాలుగా మారింది. అదే మనకి ప్రపంచంలో ఉండేటువంటి నూట ఎనిమిది అమ్మవారి శక్తిపీఠాలు. వాటిల్లో ముఖ్యమైనటువంటి పద్దెనిమిది భాగాలు ఎక్కడైతే పడ్డాయో వాటినే మనకి అష్టాదశ శక్తి పీఠాలు అని చెప్పి పిలుస్తాం. వీటిల్లో ఏడవ శక్తి పీఠమే కామాఖ్య. ముఖ్యంగా చెప్పాలి అంటే దీంట్లో ఏంటంటే మనకి లలితా సహస్రనామంలో కొన్ని కొన్ని నామాలు వస్తాయి నాన్న. విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరి అని చెప్పి ఒక నామం వస్తుంది. విశ్వగర్భం ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో కామాఖ్య అమ్మవారి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రపంచం మొత్తాన్ని మోసినటువంటి తల్లి ఎవరన్నా ఉన్నారు అంటే కామాఖ్యాదేవి. అక్కడ నిజంగా అంటే చూస్తుంటే నాకు కూడా ఒళ్ళు పులకరిస్తుంది అమ్మవారి గురించి చదువుతుంటే. అక్కడ ఉండేటువంటి మహిమాన్వితమైనటువంటి ఒక అంబ అంబు అంబాబాచి మేళ కావచ్చు. అంటే ఇప్పటికీ అమ్మవారు నేనున్నాను అని చెప్పి నిదర్శనం ఇస్తున్నటువంటి స్థలం అది, అవునా? అలాంటిది జన్మస్థానం పడ్డటువంటి స్థలం. అంత పవిత్రమైనటువంటి దేవాలయంలో అమ్మవారిని ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు చెమర్చి మనస్ఫూర్తిగా అమ్మ అని చెప్పి పిలిస్తే చాలు పలుకుతుందని చెప్పుకోవచ్చు. అలా కళ్ళు మూసుకుంటే కనబడుతుంది అమ్మవారు అట్లా.
అంత శక్తివంతమైనటువంటి దేవాలయం నాన్న. అక్కడ కామాక్ష అమ్మవారు, కామ అంటే కామ్యము అంటే కోరిక, అక్ష అంటే తీర్చునది అని అర్థం. కామాక్ష అంటే దాని ఆ పేర్కొనేటువంటి అర్థమే అది కామాక్ష అని. అంతేకాకుండా అక్కడ దశమహావిద్య హో దేవాలయాలు ఉన్నాయి అమ్మవారి చుట్టూ ఆనుకొని దగ్గర దగ్గరలోనే పది రకాల శక్తులు మనం చూస్తూ ఉంటాం కదా. కాళీ, తార, చిన్నమస్త, ధూమావతి, భగలాముఖి, త్రిపుర భైరవి, లలిత, కమలాత్మిక, రాజశ్యామల, ఇవన్నీ కూడా చూస్తుంటాం కదా. ఇవన్నీ దేవాలయాలు కూడాను దశమహావిద్య దేవాలయాలు కూడా ఉన్నటువంటి ఏకైక ప్రపంచంలో ఏకైక దేవాలయం అది ఒకటే, మరలా ఇంకెక్కడా లేదు మనకి. అంత గొప్పది. అంటే మానవ జీవితంలో ఏ రకమైనటువంటి కష్టాన్నైనా తీర్చేటువంటిది, ఏ రకమైనటువంటి కోరికనైనా ధర్మబద్ధమైనటువంటివి, ఏ రకమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలైనా తీర్చగలిగినటువంటి శక్తి ఎవరికైనా ఉంది అంటే కామాక్షి అమ్మవారికి చెప్తే మరొకటి లేదు లేదని చెప్పుకోవచ్చు. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య ఏం లేదు. అలాంటిది రేపు పదిహేనవ తారీఖు బయలుదేరుతున్నాను నన్ను. ఇది కూడా అనుకోకుండా ట్రిప్ పదిహేనో తారీఖు బయలుదేరుతున్నాను.
అవును.
నేను ఏమనుకున్నానంటే పదిహేనో తారీఖు బయలుదేరుతున్నాను. నిజంగా చెప్పాలంటే నేను కూడా హోమం చేయించుకుందామని వెళ్తున్నా అక్కడికి, ప నేను కూడా చేయించుకుందామని.
<laughs> మీరు మీకెందుకు గురువుగారు?
అలా అని కాదు నాన్న, ఆ స్థానంలో జపం చేసుకుని హోమం చేయించుకుంటే ఒక రకమైనటువంటి ఒక వైబ్రేషన్ ఇంకా పెరుగుతుంటుంది కదా. ఇప్పుడు ఒకటి ఉంటుంది నాన్న, సెల్కి ఛార్జింగ్ పెడతాం, కాసేపటికి మొత్తం ఛార్జింగ్ అయిపోతుందా లేదా, మళ్ళీ రీఛార్జ్ చేస్తామా లేదా ప్లగ్ పెట్టి. అట్లానే మా మనిషి ప్రతి ఒక్కళ్ళకి కూడాను రీఛార్జ్ అనేది తప్పదు, తప్పనిసరిగా.
మీకు కూడా తప్పదు.
శక్తిని ఇంకాస్త పుంజుకోవడం కోసం, మనల్ని నమ్ముకున్న వాళ్ళని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడం కోసం. కాబట్టి అక్కడ జపం చేద్దాం, హోమం చేద్దాం, చేయించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో వెళ్తున్నాను నేను. సంకల్పం అదే చెప్తానన్నా, మనం చేసే సంకల్పం మన సంకల్పం కాదు, అమ్మ చేస్తేనే సంకల్పం. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. ఎందుకంటే పదిహేనవ తారీఖు మామూలు సోమవారం టికెట్ బుక్ చేసుకున్నా, టికెట్ బుక్ చేసా, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నా, చేసుకున్న తర్వాత చూసా పదహారో తారీఖు ఏమైతే ఇది వచ్చింది మనం హోమం చేయించుకునే రోజని. మంగళవారం అయింది, ద్వాదశి అయింది. రాహు అంటే అమ్మవారే, రాహుగ్రహానికి అధిష్టాన దేవత ఎవరు అంటే అమ్మవారే. అలాంటిది ఆ రోజు స్వాతి నక్షత్రం రాహుగ్రహ నక్షత్రమే. రాహుకాలం, రాహుగ్రహ నక్షత్రం, ద్వాదశి, మార్గశిర మాసం. ఇంకేం కావాలి నాన్న, అవునా?
మార్గశిర మాసం.
ఇది ఇది కదా సంకల్పం అంటే. మన సంకల్పం అయితే జస్ట్ ఫిఫ్టీన్త్ వెళ్దాం అంతే, ఫిఫ్టీన్త్ వెళ్దాం, సిక్స్టీన్త్ ఫిఫ్టీన్త్ దర్శనాలన్నీ చేసుకుందాం.
మీరు చూడకుండానే ప్లాన్ చేసుకున్నారు.
అక్కడ శివాలయం ఒకటి ఉంటుంది, సమ నది మధ్యలో ఉంటుంది కొంచెం శివాలయం, అది కూడా దర్శనం చేసుకుందాం. పదహారో తారీఖు పొద్దున్నే దర్శనం చేసుకుని హోమం చేసుకొని పదిహేడు పొద్దున్నే బయలుదేరి వచ్చేద్దామని చెప్పి టికెట్లు బుక్ చేసుకున్నా. బుక్ చేసుకున్న తర్వాత మంగళవారం ఏ తిథి వచ్చింది ఏంటని చూస్తే అప్పుడు అనిపించింది, ఓకే అమ్మవారు మనకి సంపూర్ణంగా అనుగ్రహించబోతోంది కాబట్టి ఇంతటి గొప్ప కాంబినేషన్ కుదిరింది మనం వెళ్తున్న రోజు అనే ఉద్దేశంతో ఆ రోజు వెళ్తున్నాం.
అవును.
పదహారో తారీఖు హోమం చేస్తున్నాను నన్ను అక్కడ.
దశమహావిద్య హోమం. ఇక్కడ దశమహావిద్య అంటే మనం అంతకుముందు చెప్పుకున్నాను నాన్న, కాళి జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, తార సకల శత్రు బాధను నివారణ చేసేటువంటిది, భువనేశ్వరి మంచి ఉద్యోగాలు రాజకీయ నాయకులకు మంచి స్థానాన్ని ఇచ్చేటువంటిది, మాతంగి అదే రాజశ్యామల, రాజశ్యామల అంటే సకల ధన జన వశీకరణ కలుగజేసేటువంటిది, ధూమావతి, ధూమావతి అంటే సకల క్షుద్ర బాధలు, ప్రయోగ బాధలు, నరఘోష ఇట్లాంటివన్నీ కూడా పోగొట్టేటువంటిది, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటిని కూడా పోగొట్టేటువంటిది. అలాగే చిన్నమస్త భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఏదైనా శత్రు బాధలు ఉంటే పోగొట్టడానికి మనకు వచ్చేటువంటి శక్తి చిన్నమస్త. కమలాత్మిక లక్ష్మీదేవి, ఈ ఈ అమ్మవారు అవసరం లేని వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. అలాగే త్రిపుర భైరవి అమ్మవారు యవ్వనాన్ని మంచి వర్చస్సుని ఇవ్వగలిగినటువంటి శక్తి. భగళాముఖి శత్రు స్తంభన విద్యను చేసేటువంటి శక్తి. ఈ పది రకాల శక్తులు సంబంధించినటువంటి దేవాలయాలు ఎక్కడున్నాయి? కామాక్షిలో ఉన్నాయి. అలాంటి చోట దశ దశమహావిద్య మహామంత్ర హోమం చేస్తే బాగుంటుంది కదా అనేటువంటి ఒక సంకల్పం జరిగింది. ఆ సంకల్పం అనేటువంటిది మంగళవారం రావడం, ద్వాదశి రావడం, స్వాతి నక్షత్రం కావడం, మార్గశిర మాసంలో కావడం, ఇదంతా భగవంతుడి అమ్మవారి అనుగ్రహం. నిజంగా ఈ దీంతో ఇప్పుడు చాలామంది నన్ను అప్రోచ్ అవుతున్నారు, మా పేర్లతో కూడా హోమం చేయించండి, మా పేరుతో చేయించండి, మా గోత్రనామాలతో చేయించండి, గోత్రనామాలతో చేయించండి అని.
అవును.
నన్ను ఒక మాట చెప్పాలంటే నాకు నేను హోమం చేయించుకొని వద్దాము అని వెళ్ళే ఆలోచన నుంచి నాతో పాటు ఎంతమంది ఉన్నా సరే అంతమంది హోమం చేద్దాము అనేటువంటి, అంటే ఒకళ్ళు ఇద్దరు అడిగారు, ఎవరో కాదు మన వాళ్ళే, మన వంశీని అడిగాడు, అనే మా గోత్రనామాలు కూడా చెబుతారా అని. అక్కడ స్టార్ట్ అయింది ఆలోచన,
అక్కడి నుంచి స్టార్ట్ అయిందా?
అక్కడ స్టార్ట్ అయింది ఆలోచన. సరే వంశీ ఒకటిదేంటి, మన వాళ్ళందరివి చెప్పుకుంటూ వెళ్దాం చక్కగా చేసుకుంటూ, అన్నీ ఈ గోత్రనామాలతో భక్తులు భక్తుల గోత్రనామాలతో కూడా చేద్దాం,
అందరూ అవును అవును అవును. మీ ఆధ్వర్యంలో అయితే టెన్షన్ కూడా ఉండదు, చక్కగా చేయించుకొని తీసుకొస్తారు కాబట్టి మొత్తం అంతా కూడా మీకు
అంతే కదా నాన్న. కాకపోతే దీంట్లో ప్రసాదం ఏముండదు, భస్మమే ఉంటుంది.
భస్మం
అది పోస్టల్లో అంటే ఆలోచిద్దాము, దయచేసి వచ్చి తీసుకుని వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది.
కష్టం.
మన ఆఫీస్ లొకేషన్ పెడతాం కాబట్టి మనం ఎవరు నేనున్నా లేకపోయినా గ్యారంటీ ఇక్కడ అడిగితే ప్రసాదం ఇస్తారు. అది కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇరవై రెండో తారీఖు తర్వాత ఇస్తా. నేను పదిహేడో తారీఖు వస్తాను, వెంటనే అవన్నీ ప్యాక్ చేయడానికి వాటికి కుదరదు. పద్దెనిమిది మన వేరే కళ్యాణం ఉంది, పంతొమ్మిది మళ్ళీ గోకర్ణ వెళ్తాను, ఇరవై ఒకటో తారీఖు ఇక్కడ వస్తాం మళ్ళీ. కాబట్టి ఇరవై రెండో తారీఖు నుంచి ప్రసాదం ఇవ్వడం అనేది మొదలు పెడతాం మనం. అందులో ఇంకోటి ఏంటంటే ఇరవయో తారీఖు అమావాస్య, పంతొమ్మిదో తారీఖు అమావాస్య వచ్చింది కదా, ఇక్కడ మన దేవాలయంలో ప్రత్యేకంగా హోమం కూడా జరుగుతుంది.
అమావాస్య.
ఆ భస్మం కూడా కలిపి దీంట్లో ఇద్దాం తప్పనిసరిగా.
ఓకే ఓకే.
అక్కడ భస్మం ఇక్కడ భస్మం రెండు కూడా హోమ భస్మంలా రెండు కలిపేసి మన భక్తులకు అందజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పనిసరిగా ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే దయచేసి పదిహేనో తారీఖు రాత్రి పది గంటల వరకు అవకాశం ఉంటుంది.
ఓకే.
పదిహేనో తారీఖు రాత్రి పది గంటల వరకు మీ గోత్రనామా నమోదు చేసుకోవచ్చు.
ఎక్కడి నుంచన్నా చేయించుకోవచ్చు కదా గురుగారు.
ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే, ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా సరే చేయించుకోవచ్చు. కాబట్టి దీంట్లో ఏమాత్రం కూడా సమస్యలు, గోత్రనామాలు మాత్రమే ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి అవకాశం లేదు కాబట్టి కేవలం పరోక్షంగా గోత్రనామాలతో పాల్గొనేటువంటి వాళ్ళు దయచేసి ముందుగా ఫోన్ చేయండి.
లేదు కాబట్టి
Eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి తప్పనిసరిగా గోత్రనామాలు నమోదు చేసుకోండి. నమోదు చేసుకున్న గోత్రనామాలతో మాత్రమే అక్కడ అమ్మవారి హోమం జరపబడుతుంది. హోమం చేసిన తర్వాత అమ్మవారి ప్రసాదం తెచ్చివ్వడం జరుగుతుంది. గమనించండి, తప్పనిసరిగా అమ్మవారికి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మంగళవారం ఒకటే చెప్తున్నా, మంగళవారం మధ్యాహ్నం త్రీ టు ఫోర్ థర్టీ మధ్యలో రాహుకాలంలో అమ్మవారు హోమం చేస్తున్నాము. ఆ సమయంలో ప్రతి ఒక్కరు ఎవరైతే గోత్రనామాలు సమర్పిస్తున్నారో వారందరూ కూడాను అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ సమయంలో నమస్కారం చేసుకోండి. మీరు చేసుకున్న నమస్కారం, అక్కడ నేను చేస్తున్నటువంటి మంత్రహోమం, రెండు అమ్మవారి హృదయ మందిరంలోకి వెళ్ళి మీ ఇంట్లోకి ఏమేం కావాలో అన్ని అమ్మవారు చూసుకుంటుంది.
నిజంగా చాలా మంచి అవకాశం గురుగారు. నిజంగా కామాఖ్య అమ్మవారికి గోత్రనామాలతో పూజ అంటే నిజంగా చాలా మంచి అవకాశం.
నిజంగా నాన్న
మార్గశిర మాసంలో అది కూడా చాలా మంచి రోజు బాగా కలిసి వచ్చింది.
మార్గశిర మాసంలో అందులో అవునా,
మీరు వెళ్తున్నారు కాబట్టి అందరికీ అవకాశం కల్పిస్తున్నారు.
నెక్స్ట్ టైం అందరం కలిసి వెళ్దామండి.
ఖచ్చితంగా నేను నిజంగా అనుభూతున్నాను గురుగారు. నేను ఎప్పటి నుంచో అంటున్నాను కదా వెళ్ళాలని ఉంది నాకు, వెళ్ళాలని ఉంది అని.
అవును వెళ్దాం, కామాక్ష వెళ్దాం తప్పనిసరిగా. నెక్స్ట్ టైం అందరం కలిసి వెళ్దాం, ఓకేనా?
అందరం కలిసి వెళ్దాం ఖచ్చితంగా.
తప్పనిసరిగా, అనుమానమేం లేదు. ఎవరిని వస్తే కూడా తీసుకుని వెళ్దాం, మనతో పాటు ఎవరిని వచ్చినా కూడా తీసుకుని వెళ్దాం.
ఖచ్చితంగా తీసుకొని వెళ్దాం, ప్లాన్ చేద్దాం.
అక్కడ ఒక్కటేనా, టూ మచ్ ఎక్స్పెన్సివ్.
అవును, కొంచెం ఎక్స్పెన్సివ్.
ఫ్లైట్ టికెట్లు ఎక్స్పెన్సివ్, రూమ్స్ అంతే. రూమ్స్ అంటే ఓకే కానీ
దానివల్లే కొన్ని కొన్ని మనం మనం పర్సనల్గా వెళ్తున్నా అన్నీ చెప్పలేకపోతున్నాము
వెళ్తున్నా చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు నేను ఖర్చు, నీకేమయ్యాను ఖర్చు పెట్టుకుంటాం, మేము ఖర్చు పెట్టాలంటే కష్టం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అంటారు, ఖచ్చితంగా అంటారు. అవును
అలాంటి వాళ్ళందరికీ అతి తక్కువ ఖర్చుతో ఇవాళ రోజున ఇప్పుడు మనం వెళ్ళి హోమం చేస్తున్నాం కదా, నేను ఒకటే నిర్ణయించుకున్నాను నిన్న దీంతో సంవత్సరంలో మూడు సార్లు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కామాఖ్య వెళ్ళి అక్కడ హోమం చేసుకుని వద్దాం, ఇది సంకల్పం.
అవును. <laughs>
కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది.
తప్పకుండా గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.